అందరికీ నమస్తే అండి. ప్రపంచ యాత్రికుడు అండ్ నా అన్వేషణ ఈ రెండు అండ్ మూడు ఛానళ్ళు అనుకుంటాం. మూడు ఛానల్ నిర్వాహకుడు నా అన్వేష్ ప్రస్తుతం మలేషియాలో ఉన్నారు. మలేషియాలో ఆయన న్యూ ఇయర్ వేడుకలను కవర్ చేస్తూ ఒక వీడియో పోస్ట్ చేశాడు. ఒక ఆసక్తికరమైన మార్పు ఏమిటంటే, ఈ నాలుగు రోజుల్లో అతని ఛానళ్ళు సబ్స్క్రైబర్స్ దాదాపుగా నాలుగు లక్షల మందికి పైగా అన్సబ్స్క్రైబ్ చేశారు రెండు ఛానళ్ళు కలిపి. అండ్ వ్యూస్ చాలా దారుణంగా పడిపోయాయి. ఆయన సాధారణంగా ఒక వీడియో పెడితే రెండు గంటల్లోనే లక్ష మంది చూస్తారు. ఐదు గంటలు అయ్యేసరికి ఐదు లక్షల మంది చూస్తారు ఈజీగా. మినిమం ఎనిమిది ఎనిమిది గంటలైనా సరే ఐదు లక్షల మంది చూస్తారు. కానీ ఆయన నిన్న ఒక వీడియో నైట్ ఒక వీడియో పోస్ట్ చేశాడు మలేషియాలో న్యూ ఇయర్ వేడుకలని. ఆ వీడియోకి నేను చూసే సమయానికైతే ఎయిట్ అవర్స్ అయింది పోస్ట్ చేసి, తొంభై ఎనిమిది వేల వ్యూస్ మాత్రమే వచ్చాయి. సాధారణంగా అయితే ఐదు లక్షలకు పైగా వ్యూస్ రావాలి ఆ వీడియోకి, కానీ తొంభై ఎనిమిది వేల వ్యూస్ మాత్రమే వచ్చాయి. అంటే వ్యూస్ బాగా తగ్గిపోయాయి, వ్యూవర్షిప్ బాగా పడిపోయింది, అండ్ సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. దీని ఎఫెక్ట్ అతని మీద గట్టిగా ఉంటుంది. అతను విదేశాల్లో ఉండాలి అంటే డబ్బులు కావాలి ఖచ్చితంగా. సో డబ్బులు కావాలంటే యూట్యూబ్లో వీడియోస్ చేస్తేనే వస్తుంది. యూట్యూబ్ ద్వారానే అతను నెలకి యాభై లక్షలు అరౌండ్ సుమారుగా ఒక నెలకు యాభై లక్షలు సంపాదిస్తుంటాడు. సో ఇలా డౌన్ఫాల్ అయ్యే కొద్దీ అతని ఇన్కమ్ బాగా పడిపోద్ది అనమాట. అలా పడిపోయినప్పుడు ఆయన విదేశాల్లో ఉండడం కూడా కష్టమవుద్ది. మేబీ అతను ఈ అతను తెలివైన వ్యక్తి కాబట్టి, టక్కుటమారం విద్యలన్నీ తెలుసు కాబట్టి, మంచి మాటకారు కాబట్టి, అండ్ అన్ని దేశాలు తెలు తెలుసు కాబట్టి ఎక్కడ ఎలా బతకాలో ఆయనకు తెలుసు. సో వచ్చేస్తాడని నేను చెప్పలేను, కానీ కానీ ఇబ్బందులు అయితే ఉంటాడు. సో ఇక్కడ వ్యూయర్స్, అతని వ్యూయర్స్ ఇన్నాళ్ళు అతన్ని నెత్తిన పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఆలోచించాలి. అతని అహంభావం, అతని మాట తీరు, అతను వాడే పదాలు, అతను కించపరిచే తీరు, సో తన మన అనే తేడా లేకుండా, పెద్ద చిన్న అంతరం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడాడు కాబట్టి దానికి తగ్గ శిక్ష ఆయన ప్రస్తుతం అనుభవిస్తున్నాడనే అనుకుంటున్నా. అంటే ఒక యూట్యూబర్కి వ్యూస్ పడిపోతే, రెవెన్యూ పడిపోతే, సబ్స్క్రైబర్స్ తగ్గిపోతే అంతకన్నా శిక్ష ఏముంది? సో అదే ప్రస్తుతం జరుగుతోంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటంటే, ఆయన అహం ఎంతగా ఉంది, అతని యాటిట్యూడ్ ఎంత దారుణంగా ఉందంటే, ఈవెన్ క్షమాపణలు చెప్తున్న వీడియోల్లో కూడా ఆ సెటైర్లు విడ్డూరమే, శాపనార్థాలు బ్లాక్మెయిల్సే. మీరు క్షమించకపోతే మీరే పోతారు అంట అని శాపనార్థాలు పెట్టేస్తున్నాడు. మీరు నన్ను క్షమించకపోతే మీరే పోతారు, నా క్షమాపణలు యాక్సెప్ట్ చేయకపోతే మీరే పోతారు, నేను నిజంగా తప్పు చేస్తే నేను ఇక్కడ రక్తం కక్కుకొని చచ్చిపోతాను అని చెప్పి రకరకాల వీడియోలు. అంటే అతను క్షమాపణలు కూడా హెడ్డింగ్ అది పెడుతున్నాడు క్షమాపణలోనే, కానీ అందులో చెప్పేది మాత్రం నేనేమి తప్పు చేయలేదు, నేను మాట్లాడింది నిజమే, ద్రౌపది గురించి సీతాదేవి గురించి నేను మాట్లాడింది నిజమే, పురాణాల్లో అదే ఉంది, నేను అదే చెప్పాను అన్నట్టు చెప్తున్నాడు. కానీ ఆయన ఆ రోజు చెప్పింది మాత్రం రేపు జరిగింది అని చెప్పాడు. దాన్ని ఆయన సమర్థించుకునేలా మాట్లాడుతున్నాడు. దాన్ని హిందువులు యాక్సెప్ట్ చేయరు.
దానికి పర్యవసానమే, దానికి ప్రతిఫలమే అతని మీద విపరీతంగా కేసులు నమోదవుతున్నాయి. హైదరాబాదు, ఖమ్మము, విశాఖపట్నంలో ఎఫ్ఐఆర్లు అయ్యాయి. ఇంకా దాదాపుగా మరో పదిహేను చోట్ల ఫిర్యాదులు ఇచ్చారు. అంటే మరీ అన్ని చోట్ల ఒకే వ్యక్తి మీద ఒకే అంశం మీద అన్ని చోట్ల ఎఫ్ఐఆర్లు కట్టినా అది పోలీసులకు తలనొప్పి. సో ఒకటి రెండు చోట్ల సీరియస్ కేసులు కట్టి దానిలో కోర్టులో వేసుకొని కోర్టు ఆదేశాలు ఫాలో అయితే సరిపోద్ది తప్ప అదే అంశం మీద అదే వ్యక్తి మీద ఎక్కువ కేసులు నమోదు చేసినా పోలీసులకి ఇన్వెస్టిగేషన్ కొంచెం కష్టమే. అందుకే ఎక్కడికక్కడ ఎఫ్ఐఆర్లు అయితే కట్టట్లేదు, ఫిర్యాదులు తీసుకుంటున్నారు కానీ. సో ఇది అన్వేషకు సంబంధించిన అప్డేట్. అయితే ఈ డౌన్ఫాల్ ఎంతకాలం కొనసాగుద్ది అనేది కూడా చూడాలి. సాధారణంగా యూట్యూబ్ అంటే ఇటువంటి ఇష్యూస్ ఒక్క పది రోజులు ఉంటాయి, వైరల్ సబ్జెక్టుగా ట్రెండింగ్ సబ్జెక్టులుగా ఉన్నంతకాలం ఉంటాయి. ఆ తర్వాత పెద్ద పట్టించుకోరు, వదిలేస్తారు, మర్చిపోతారు. ఇప్పుడు ఆయన ద్రౌపదిని లేదా సీతాదేవిని లేదా శివాజీ గారిని లేదా గరికపాటి గారిని వీళ్ళందరినీ ఆయన అన్న మాటలు ఒక ఐదు రోజులు అయింది. ఇంకొక ఐదు రోజులు ఇవి గుర్తుంటే ఉంటాయి. ఇంకొక ఐదు రోజుల పాటు అతన్ని అన్సబ్స్క్రైబ్ చేస్తారు లేదా తిడుతూ ఉంటారు. ఆ తర్వాత జనం మర్చిపోతారు, జనం పోలీసులు కేసు పెట్టడం కూడా మర్చిపోతారు. తర్వాత మళ్ళీ యథామామూలే. అయితే ఒకసారి ఒక యూట్యూబర్ మీద వ్యతిరేకత వస్తే, మౌత్ టాక్ రూపంలో మాసివ్గా వ్యతిరేకత వస్తే ఇంకా అతన్ని ఎవరూ కాపాడలేరు. సో ఇప్పుడు నా అన్వేష్ పరిస్థితి అలాగే ఉంది. అతన్ని సబ్స్క్రైబ్ చే అంటే అన్సబ్స్క్రైబ్ కొట్టినా కొట్టకపోయినా అసలు ఎలా అన్సబ్స్క్రైబ్ చేయాలో కొంతమందికి తెలియదు, కొంతమంది పట్టించుకోరు. సో అందుకని చూడడం మానేస్తున్నారు లేదా రిపోర్ట్స్ కొడుతున్నారు. ఆ ప్రభావం అతని ఛానల్ మీద బాగా పడిందనమాట. అయితే ఆయన తెలివైనోడు, అవసరమైతే మరో ఛానల్ క్రియేట్ చేసుకుంటాడు. సిఎంఎస్ నెట్వర్క్లో అంటే ఇది మల్టీ ఛానల్ నెట్వర్క్లో, ఎంసీఎన్ నెట్వర్క్లో జాయిన్ అవుతాడు. తద్వారా వ్యూస్ పెంచుకోవడం ఎలాగో తనకు తెలుసు, యూట్యూబ్లో ఎలా సక్సెస్ అవ్వాలో తనకు తెలుసు, ఏం చెప్తే సక్సెస్ అవుతాడో తనకు తెలుసు, యూట్యూబ్లో కొన్ని టిప్స్ ఉంటాయి అవన్నీ తనకు తెలుసు అనమాట. సో మేబీ అలా చేసుకోవడం అంటే అతనికి కూడా కొన్ని ఆల్టర్నేటివ్ ప్లాన్స్ ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన మన దేశాన్ని అవమానపరిచాడు, మన తెలుగు ప్రజలను అవమానపరిచాడు, తెలుగు వాళ్ళని. అంటే అతను మాట్లాడిన పాత వీడియోలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఎప్పుడైతే అతను పెద్ద సబ్జెక్టులు మాట్లాడి ఇవైందో, అతను గతంలో ఏం మాట్లాడాడు, నెల రోజుల కిందట, రెండు నెలల కిందట, ఇంతకుముందు తెలుగు వారి గురించి ఏం మాట్లాడాడు, పిల్లల్ని ఎక్కడో ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని కూడా అనుభవించానని ఎక్కడో చెప్పాడంట. కాబట్టి ఇతను తప్పు చేశాడు, ఫోక్సో కేసు కూడా ఇతని మీద పెట్టాలని చెప్పి సోషల్ మీడియాలో కొంతమంది మాట్లాడుతున్నారు. మేబీ అది పాసిబుల్ అవ్వచ్చు, కాకపోవచ్చు. ఇతర దేశాల్లో అతను అది చేశాడు కాబట్టి ఆ దేశంలో ఉన్న చట్టాల ఆధారంగా జరుగుద్ది అది. అదే ఇండియాలో అయితే ఫోక్సో చట్టం కేసు పెట్టవచ్చు, కానీ విదేశాల్లో అది సాధ్యం కాకపోవచ్చు. సో మొత్తానికి అతని మీద ఉన్న వ్యతిరేకత అయితే స్పష్టం, అతని డౌన్ఫాల్ అయితే స్పష్టం. సో ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో నేను ఒకసారి ఒకసారి డీటెయిల్డ్గా చెప్తా అసలు యూట్యూబర్లు యూజ్లెస్ ఫెలోస్గా ఎలా మారుతున్నారు అనేది. Thank you.